హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చినా గాని సమయం సరిపోలేదు సమయం సరిపోలేదు అని అంటున్నారు అధ్యక్ష అధ్యక్ష రావు గారు హరీష్ రావు గారు హరీష్ రావు గారు గంట గంట హరీష్ రావు గారికి గంట సమయం ఇచ్చిన గంట సమయం ఇచ్చినా ఆయన తృప్తిగా లేదు అధ్యక్ష ఎందుకంటే వాళ్లకు ఊళ్ళల్లో మన ఊళ్ళలో ఏమంటారు అధ్యక్ష మేనమామ సాలు వచ్చిందంట అధ్యక్ష అంటే ఆయనకు మాటలు చెప్పడంలా అబద్దాలను నిజం మాట్లాడులా ఆ కేసీఆర్ గారు ట్రైనింగ్ మాత్రం కేసీఆర్ కుటుంబ సభ్యులకు మేన మేన మాత్రం చాలా పోలికలు వచ్చినాయి అధ్యక్ష ఇంత సమయం ఇచ్చిన తర్వాత కూడా మరి గవర్నమెంట్ని ఇట్లా మాట్లాడమంటే ఏది అధ్యక్ష ఇదంతా అధ్యక్ష నేను ఎందుకు చెప్తున్నా అంటే మొన్న వ్యక్తిగతంగా నా పేరు నా పేరు తీసు నా పేరు తీసుకుంటే అధ్యక్ష వ్యక్తిగతంగా నన్ను ఏమన్నాడు నేను ప్రసంగానికి అడ్డు అడ్డుదాగులు ఏమన్నాడు నువ్వు ఎంత మొత్తుకున్నా నీకు మంత్రి పదవి రాదు అని అన్నాడు అధ్యక్ష సభా సాక్షిగా మైక్లో ఏమన్నాడు నేను అడ్డుకుంటుంటే నువ్వు లేచి నిలబడితే మంత్రి పదవి రాదు కూర్చోవన్నాడు అధ్యక్షు అన్నాడు అయితే నేనేమంటున్నా నువ్వెన్నేళ్ళు కష్టపడ్డ తర్వాతే కష్టపడ్డా హరీష్ రావు గారు కేసీఆర్ తర్వాత కేటీఆర్ అవుతారు కానీ నీకు మోసం జరుగుతుంది కానీ వాళ్ళు ఏం చేయరు నీకు నువ్వు మాత్రం ఎంత కష్టపడ్డా నిన్ను నిన్ను వాళ్ళు నీకు తండ్రి కొడుకు వాడుకుడు తండ్రి కొడుకుడు తండ్రి కొడుకులు వాడుకుంటారు నీకు అక్కడ న్యాయం జరుగుదు కాదు అధ్యక్ష ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష 1 నిమిషం అధ్యక్ష ఒక్క నిమిషం ఒక్క నిమిషం నాకు కంప్లీట్ అయిపోతుంది అయిపోతుంది అయిపోతే ఒక్క నిమిషం నేను ఒక్క నిమిషం ఒక్క నన్ను ఒక మాట అధ్యక్షా నా క్లారిఫికేషన్ ఇస్తున్నా నన్ను నాకు మంత్రి పదవి రావాలనా వద్ద మా ముఖ్యమంత్రి గారు మా అధిష్టానం నిర్ణయం తీసుకుంటది నిన్ను మాత్రం తండ్రి కొడుకు వాడుకున్నోనికి వాడుకున్నంత అన్నట్టు మాగ్జిమ్ వాడుకుంటా అధ్యక్షాని చెప్తాను మీకు అధ్యక్షా ఇంకొక মদন মোহনগর